Maha Cement ఉత్పత్తిదారులైన my home industries వారు ఈనాడు ట్రక్స్ ఫ్లీట్కి సుమారు 250 బల్కర్స్ యాడ్ చేసి మార్కెట్కి డెడికేట్ చేయటం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, mellacheruvu లో మా కెపాసిటీ ఈ సంవత్సరం ప్రారంభంలో సంవత్సరానికి 20 లక్షల టన్నుల కెపాసిటీ పెంచడం జరిగింది. దానికి అనుగుణంగా సేల్స్ కూడా బాగా వృద్ధి చెందాయి. అయితే మాకు అనిపించింది ఏంటంటే, ఈ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకి ప్రైమరీగా ఈ ప్లాంట్ నుంచి సిమెంట్ సరఫరా చేస్తాము. బ్యాగ్ సిమెంట్ కంటే బల్క్ సిమెంట్కి ప్రిఫరెన్స్ పెరగటం చూసాము. మా దగ్గర my home industries అనుబంధ సంస్థ my home constructions దగ్గర సుమారు 750 ట్రక్స్ ఉన్నాయి. దాంట్లో బాడీ ట్రక్స్, బల్కర్స్ రెండు కలిసి ఉన్నాయి. అయితే రానున్న కాలంలో బల్కర్ డిమాండ్ పెరగబోతుంది అని ఆలోచించి కంపెనీ యాజమాన్యం my home constructions ద్వారా 250 కొత్త బల్కర్స్ ప్రొక్యూర్ చేయటం జరిగింది. ఇది ఎందువలనంటే మన తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి. వాళ్ళు వీకర్ సెక్షన్ హౌసింగ్ ఒకటి, ఇరిగేషన్ రంగాల్లో వాళ్ళు సిమెంట్ కన్జంప్షన్ చాలా రాబోతుందని తెలిపారు. అలాగే హైదరాబాద్లో బిల్డర్స్ కానీ హైదరాబాద్ డెవలప్మెంట్కి అవసరమైన బల్క్ సిమెంట్ అంతా కూడా ఇక్కడి నుంచి రవాణా చేయటం జరుగుతుంది. ఇది కాకుండా రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవబోతుంది త్వరలో. అలాగే పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా అమరావతి రీడెవలప్మెంట్ అనండి, పోలవరం ప్రాజెక్ట్ అనండి, మచిలీపట్నం పోర్ట్ కానీ, నేషనల్ హైవే రోడ్స్ కానీ, Bengaluru to Vijayawada connectivity plus radial roads కూడా చాలా రాబోతున్నాయి. అమరావతిలో సుమారు 70 నుంచి 100 కిలోమీటర్ల రోడ్స్ రాబోతున్నాయి. వీటిలన్నిటికీ కూడా గణనీయంగా సిమెంట్ రిక్వైర్మెంట్ రాబోతుంది. ఆ డిమాండ్ని కేటర్ చేయటానికి ఎలా అని ఆలోచించి కంపెనీ యాజమాన్యం ఈరోజు ఒక 250 బల్కర్లు కొని ఈ సర్వీస్లో డెడికేట్ చేయాలని నిశ్చయం చేశారు. దానికి అనుగుణంగా ఈ జనవరి మాసం నుంచి 2025లో బల్కర్స్ రావటం స్టార్ట్ అయ్యింది. ఈ రోజుకి సుమారు 170 బల్కర్స్ ఫ్లీట్లో యాడ్ అయ్యాయి. ఇంకొక 60-70 బల్కర్స్ వచ్చి మార్చ్ లోపల ఫ్లీట్కి యాడ్ అవుతాయి. దీంతో my home కన్స్ట్రక్షన్స్లో ట్రక్సే సుమారు 1000 దాకా పెరగనున్నాయి. దీంతో డీలర్లకు కానీ కస్టమర్లకు కానీ ఎప్పుడు ఏ టైంలో అయినా సిమెంట్ అవసరం ఉన్నది టైమ్లీ డెలివరీ చేసేదానికి మేము will be in a very good position. దానికోసమే ఇది చేయటం జరిగింది. And I think this will serve my customers కానీ డీలర్స్ అందరూ కూడా దీన్ని అప్రిషియేట్ చేస్తారు. దానివల్ల మన సేల్స్ కూడా గణనీయంగా పెరుగుతుందని నమ్మకం ఉన్నది.